నేను ఒకటే చెప్తా ఉన్నా వీడెవడో నాకు తెలీదు వాడు ధైర్యంగా వచ్చి విజయసాయిరెడ్డి వాడు ఉండాడా ఇక్కడ పారిపోయాడా అని అన్నాడంట ఎక్కడికి పారిపోయాడు అని అన్నాడంట వాడెవడో నాకు తెలీదు వీడు డెఫినెట్గా తెలుగుదేశం గుండా ఉంటాడు ఆ గుండా వెనుక ఒక అమ్మాయిని కూడా తీసుకొచ్చాడు నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవరైనా కూడా నేను ఈరోజు ఇక్కడ వచ్చాను నాకేం సెక్యూరిటీ లేదే ఏ ఒక్క పోలీసు నా దగ్గరికి రాలేదే నాకు పర్సనల్ సెక్యూరిటీ కూడా లేదే నేను ధైర్యంగా వచ్చా వీడెవడో టైం చెప్పి నువ్వు పొలాని దగ్గరికి రా అని చెప్తే ధైర్యంగా నేను ఒక్కడే వెళ్తా ఈ రకంగా ఏదో వచ్చి నేను భయపెట్టేస్తాను నేను కొట్టేస్తాను చంపేస్తాను అని ఈ రకంగా భయపెడితే భయపడ తాటాకు చప్పుళ్ళకు భయపడేటటువంటి వాడిని కాదు అని నేను చెప్తా ఉన్నా పత్రికాముఖంగా చెప్తా ఉన్నా వీడికే చెప్తా ఉన్నా నువ్వు టైం చెప్పరా నేనొస్తా లేదా నువ్వు మా ఇంటికి వచ్చి వాడు విజయసాయిరెడ్డి గారు ఎక్కడ అన్నావు కదా నువ్వే చెప్పు మీ ఇంటి అడ్రస్ చెప్పు నేను వస్తా చూసుకుందామని అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్ని చెప్తా ఉన్నాను దీన్ని బట్టి ఒకటే అర్థం చేసుకోవాలి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ కూటమి అధికారంలో ఉన్నా మేము ప్రతిపక్షంలో ఉన్నా భయపడే ప్రసక్తి లేదు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త మూడు నాలుగు స్తంభాలని నిర్మించారు ఒకటి పార్లమెంటు రెండు బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఆ తర్వాత మీరు ఫోర్త్ పిల్లర్ ప్రెస్ ఏంటి ఉద్దేశం ఏంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి తరతరాలుగా ఈ యొక్క అణగారినటువంటి వర్గాలు తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలు అది మనునీతి ధర్మం ప్రకారం కుల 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 వృత్తుల వల్ల కావచ్చు మరి ఏ ఇతర రీత్యా కావచ్చు ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నింటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో ఈ యొక్క నాలుగు స్తంభాలను నిర్మించి చట్టానికి లోబడి ప్ర మీరు పనిచేయండి అని నన్ను చెప్పినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందుకే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మీకు మీ బాధ్యతలను గుర్తు చేస్తా ఉన్న మీడియాకి అంతరాలు లేనటువంటి సమాజమే మన ధ్యేయంగా ఉండాలి అన్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక అనగదొక్కబడినటువంటి కులాలని ఒక షెడ్యూల్డ్ కులాలుగా పెట్టి ఒక షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ పాటించమనని ఆ బాధ్యతని ఆ బాధ్యతను గుర్తు చేయడానికే ఈ బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఈ యొక్క పార్లమెంట్ అన్నటువంటి దాన్ని ఆయన రూపొందించడం జరిగింది దాంట్లో మీ పాత్ర కూడా ఉంది ఈ రిజర్వేషన్స్ని పాటించేటట్టు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అన్ని చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది ఈ యొక్క ఈ సందర్భంగా మీరు ఎలా గత మూడు రోజులుగా మీరు ఏం ట్రోల్ చేశారు మీరు ఏం టెలికాస్ట్ చేశారు అన్నటువంటి విషయం నేను వేరే చెప్పనక్కర్లేదు ఎవరికి మీరు ద్రోహం చేసింది ఒక ఆదివాసీ మహిళకి ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్స్ ఒకటి మొట్టమొదటిది మహాన్యూస్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా నువ్వు కూడా వంశీకృష్ణలాగా ప్రవర్తించొద్దు